Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళుతుంది. ప్లీజ్ కొంచెం ఎంకరేజ్ చేయండి. ఈ విక్రమార్కుడు స్టోరీతో పాటుగా మిగిలిన నా స్టోరీస్ చాలా ఉన్నాయి, ఒకసారి వాటి మీద కూడా ఒక లుక్ వేయండి. ఎవరో గురించి మిమ్మల్ని నేనెందుకు అడుగుతానురా, నువ్వు నా మనవరాలు ఇద్దరు బాగానే ప్లాన్ చేసుకున్నట్టున్నారు కదా. తనేమో షాపింగ్కి రాలేదు, ఇక్కడేమో నువ్వు ఆఫీస్లో వర్క్ ఉంది రాలేను షాపింగ్కి అని చెప్పి మాట దాటేశావు. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా మీరిద్దరూ ఎవరికీ తెలియకుండా ఏదో ప్లాన్ చేసుకున్నారు అని. నిజం చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నారు అని నవ్వుతూ అడిగాడు కైలాష్ గారు. ఊరుకో తాతయ్య, నువ్వు నీ మాటలు, మేము ప్లాన్ చేసుకోవటం ఏంటి అని కౌటిల్య అంటున్నప్పుడే అతడి మనసులో ఏదో ఫ్లాష్ లాగా అనుమానం ఐడియా వచ్చింది. అంటే సిరి ఇప్పుడు ఇక్కడికి రాకపోవటానికి కారణం నేను తన దగ్గరకు రావాలి అని ప్లాన్ చేసుకుందా, అందుకే పెద్దవాళ్ళతో పాటు షాపింగ్కి వెళ్ళలేదా అని మనసులో అనుమానం వచ్చి ఆ ఆలోచనని కూడా బయటకు చెప్పకుండా, హా సర్లే తాతయ్య, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, వర్క్ ఉంది, బాయ్, తర్వాత షాపింగ్ కూడా వెళ్ళాలి, ఈ పెళ్లి పనులు మొదలయ్యాయి అంటే చాలా పనులు ఉంటాయి, అస్సలు టైం దొరకదు, ఆఫీస్ వర్క్ కూడా నేనే చూసుకోవాలి కదా, సరే బాయ్ బాయ్ అని చెప్పి స్పీడ్గా కార్ కీస్ తీసుకొని సిరి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు కౌటిల్య.
అంత హుషారుగా బయలుదేరి వెళ్తున్న కౌటిల్యని చూసిన కైలాష్ గారు, నాకు తెలుసురా, నాకు తెలుసు, మీరు వేసే పిచ్చి వేషాలు అన్నీ మేము ఆ వయసు నుండి చూసి వచ్చిన వాళ్ళమే కదా, ఇంకా నువ్వు నా ముందే ఇలాంటి కుప్పిగంతులా అని నవ్వుకుంటూ ఆయన కూడా విక్రమార్క గారి దగ్గరకు వెళ్ళిపోయారు. కౌటిల్య చాలా హుషారుగా సిరి ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ కొట్టాడు. కానీ అప్పటికి కూడా ఇంకా నిద్ర మత్తులోనే ఉండటంతో డోర్ ఓపెన్ చేయలేదు సిరి. కనీసం రూమ్లో నుంచి బయటికి కూడా రావడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇదేంటి ఈ సిరి డోర్ ఓపెన్ చేయటం లేదు, ఇంటిలోనే ఉన్నది అని అత్తయ్య వాళ్ళు అన్నారు, మరి డోర్ ఎందుకు ఓపెన్ చేయటం లేదు అని అనుకుంటూ తను మనో మరో దారిలో సిరి రూమ్లోనికి ఎంటర్ అయ్యాడు. బెడ్ మీద అడ్డంగా పడుకొని ఉన్న సిరిని చూసి, దొంగ, అక్కడ పెళ్లి పనులు మొదలైతే షాపింగ్కి వెళ్ళాలి అనుకుంటే నువ్వేమో హ్యాపీగా ఇక్కడ పడుకొని నిద్రపోతూ కలలు కంటున్నావా, షాపింగ్కి రాకుండా? నీకోసం నేను వస్తే కనీసం డోర్ కూడా ఓపెన్ చేయటం లేదు కదా అని మనసులో అనుకుని చిన్నగా బాల్కనీలో నుంచి లోపలికి వచ్చి ఆమె కప్పుకున్న బ్లాంకెట్లోనికి తను కూడా దూరిపోయాడు.
కనీసం దీని పక్కన వచ్చి ఒక వ్యక్తి పడుకున్నా కూడా దీనికి స్పృహ లేకుండా చూడు ఎలా పడుకొని నిద్రపోతుందో. రేపు ఎవరైనా దొంగ వచ్చి ఇల్లంతా దోచుకొని పోయినా కూడా ఇది ఇంతే ప్రశాంతంగా నిద్రపోతుంది ఏమో అని అనుకొని ఆమె తల మీద కొట్టడానికి చేతిని ఎత్తాడు. అంతే, ఆ మరుక్షణం సిరి అతడి చేతిని పట్టుకొని ముద్దు పెట్టేసుకుంది. సడన్గా ఆమె తన చేతిని అలా పట్టుకోవటంతో ఫస్ట్ షాక్ అయినా ఆ తర్వాత నవ్వుతూ, నువ్వు నిద్రపోలేదా? మేలుకొనే ఉన్నావా? నేను వచ్చింది అన్నీ నువ్వు చూస్తూనే ఉన్నావా అని డౌట్గా అడిగాడు. నిజానికి నేను ప్రశాంతంగా నిద్రపోతుంటే కాలింగ్ బెల్ కొట్టి మరీ నా నిద్ర చెడగొట్టింది నువ్వే కదా. నేను వచ్చి చూశాను, అక్కడ నా కోసం వచ్చిన నా కాబోయే భర్త డోర్ బయట కనిపించటంతో కాసేపు తనతో సరదాగా ఆడుకోవాలి అనిపించి డోర్ ఓపెన్ చేయకుండా సైలెంట్గా వచ్చి పడుకున్నాను. కానీ నా భర్త నాకంటే చాలా తెలివైనవాడు కదా, కాదు కాదు పెద్ద దొంగ కదా, అందుకే ఇదిగో దొంగలాగా దొంగదారిలో వచ్చి నా బ్లాంకెట్లోనికి దూరిపోయాడు అని ఆమె నవ్వుతూ చెప్పింది. అమ్మ దొంగ, అంటే అన్నీ నువ్వు తెలిసి చూసి కావాలి అనే చేస్తున్నావన్నమాట అని ఆమెకు ఆపకుండా కితకితలు పెట్టాడు. సిరి నవ్వుతూ మెలికలు తిరుగుతూ వద్దు సార్ వద్దు అని నవ్వలేక ఇబ్బంది పడుతూ ఉంటే అతడు కితకితలు పెట్టడం ఆపి, ఇంతకీ బ్రష్ అయినా చేసావా, టిఫిన్ అయినా తిన్నావా, టైం చూసావా, నైన్ దాటింది, ఇంకా ఇంతే నిద్రపోతూనే ఉంటావా, అక్కడ మన పెళ్లి షాపింగ్కి వెళ్ళాలి అని పిలిస్తేనేమో అటు వెళ్లకుండా ఇంతే పడుకొని ఉన్నావు, అసలు నీకు మన పెళ్లి మీదే ఇంట్రెస్టే లేనట్టుంది, మరి ఇంత బద్ధకంగా కనిపిస్తున్నా పెళ్లి షాపింగ్కే రాకపోతే ఎలా అని అడిగాడు కౌటిల్య. నేను అమ్మ వాళ్ళతో పాటు అక్కడికి వస్తే మీరు ఇక్కడికి నా కోసం రారు కదా, అప్పుడు మా ఇంట్లో మీతో కలిసి నేను సరదాగా టైం స్పెండ్ చేయాలి అనుకుంటే ఛాన్స్ కుదరదు కదా అని కన్ను కొట్టి అల్లరిగా అన్నది సిరి. అమ్మో సిరి, అంటే ఇదంతా నువ్వు కావాలి అనే చేస్తున్నావన్న మాట, పెద్ద ప్లానే వేశావే అని ఆమె రెండు బుగ్గలు పట్టుకొని లాగి, సరే వెళ్ళి త్వరగా రెడీ అవ్వు, మనం షాపింగ్కి వెళ్దాం అని అన్నాడు కౌటిల్య. అబ్బా, ఈసారికి కొంచెం కూడా రొమాంటిక్ సెన్సే లేదు. ఒంటరిగా కాబోయే భార్య దొరికింది, సరదాగా గడపాలి అని నేను ఇంటికి ఈయన వచ్చే విధంగా ప్లాన్ చేసుకుంటే ఈయనేమో షాపింగ్కి వెళ్దాం రెడీ అవ్వు అంటున్నాడు అని మనసులో అనుకుంటూ, సర్లేండి షాపింగ్కే కదా వెళ్దాంలే, నాకు నిద్ర వస్తుంది పడుకుంటాను తర్వాత చూద్దాం అని మూతి ముప్పై వంకర్లు తిప్పుతూ పడుకోలేక తను లేచి టవల్ తీసుకుంటూ వాష్రూంలోనికి వెళుతుంటే అప్పటి వరకు సైలెంట్గా ఆమె తనని తిట్టుకుంటున్నా చూస్తూ ఉన్న కౌటిల్య అప్పుడు ఒక్కసారిగా అటాక్ మోడ్లోనికి వచ్చినట్లుగా ఆమె వాష్రూంలోనికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటున్న ఆఖరి సెకండ్లో అతను ఆమెతో పాటుగా వాష్రూమ్ లోపలికి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసి, ఇప్పుడు ఇప్పుడు నాలో ఉన్న అసలు సిసలైన రొమాంటిక్ యాంగిల్ నీకు నేను చూపిస్తాను కదా అని కన్ను కొట్టి అన్నాడు కౌటిల్య. అతడు అంత సడన్గా లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసేయటంతో ఒక్క క్షణం భయంతో షాక్తో బిగుసుకుపోయి ఒక అడుగు వెనక్కి వేసిన సిరి అతడి మాటలకు తేరుకొని, అంటే మీరు కావాలి అనే నాతో ఇలా బిహేవ్ చేస్తున్నారన్న మాట, నా మాటలు కూడా మనసులోనికి వచ్చి మరీ మీరు వింటున్నారు అని అంటూ, అయినా ఇదంతా కరెక్ట్ కాదు సార్, ఇలాంటివి మీరు చెయ్యకూడదు, ఇవన్నీ కూడా పెళ్ళైన తర్వాతే, ఇప్పుడు ఇలా చేయటం కరెక్ట్ కాదు, మీరు ఫస్ట్ బయటకు వెళ్ళిపోండి, లేదనుకో నేను అని సిరి అంటుంటే, హా నువ్వు ఏం చేస్తావంట అని అల్లరిగా మాట్లాడుతూ తల వెనక రెండు చేతులు పెట్టుకొని చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆమెకు దగ్గరగా వచ్చాడు. వద్దు, దగ్గరకు రావద్దు, దగ్గరకు వస్తే నేను గట్టిగా అరిచేస్తాను అని ఆమె వెనక్కి నడుస్తూ గోడ తగిలి ఆగిపోయి అతడు తన దగ్గరకు వస్తుంటే రావద్దు అన్నట్లుగా అతడి ఛాతీ మీద రెండు చేతులు అడ్డం పెట్టి అతడిని దగ్గరకు రాకుండా ఆపేసింది సిరి. ఈ చంటి పాపాయికి నేనే స్నానం చేయిస్తాను, ఏమంటావ్? నువ్వు రెడీ అయ్యి రా బయటికి రావాలి అంటే ఎంత లేదు అన్నా వన్ అవర్ టైం పడుతుంది, నేనైతే ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేసేస్తాను అని అల్లరిగా ఆమె ఫేస్ మీద వేలితో రాస్తూ అన్నాడు కౌటిల్య. అప్పటి వరకు కళ్ళు మూసుకొని ఉన్న సిరి భయంతో కళ్ళు తెరిచి పెద్దవి చేసి, వద్దు వద్దు వద్దు, నువ్వు అలాంటి పని మాత్రం చేయొద్దు, నువ్వు బయటికి వెళ్ళు, నేను ఫ్రెష్ అయ్యి జస్ట్ పదే పది నిమిషాల్లో నీ ముందుకి వస్తాను, నీకు రొమాంటిక్ సెన్స్ చాలా ఉంది అని నేను ఒప్పుకుంటున్నాను కదా, ప్లీజ్ బయటికి వెళ్ళవా అని అతడి గడ్డం పట్టుకొని మరీ రిక్వెస్ట్ చేసింది సిరి. అబ్బబ్బబ్బా, నువ్వు ఇలా రిక్వెస్ట్ చేస్తుంటే ఎంత బాగుందో అని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి, సరే నువ్వు త్వరగా రెడీ అయ్యిరా, ఈరోజు నువ్వే నీ చేతులతో స్వయంగా నాకు టిఫిన్ ప్రిపేర్ చేసి నీ చేతులతో నువ్వే నాకు గోరుముద్దలు తినిపించాలి, లేకపోతే ఇక్కడ నేను అని అతడు సాగదీస్తూ అంటుంటే, ఓకే ఓకే ఓకే, నువ్వు కోరుకున్నట్లుగానే నేను నీకు వండి తినిపిస్తాను, ప్లీజ్ బయటకు వెళ్ళిపో అని ఏడుపు మొహంతో అడిగింది సిరి.
అతను నవ్వుకుంటూ ఓకే వెళ్తున్నాను అని ఒక అడుగు వెనక్కి వేసి ఆ మరుక్షణమే ఆమె వైపు తిరిగి ఆమె నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కొని అప్పటి వరకు ఈ చిన్న లాలీపాప్ అంటూ ఆమె పెదవులు అందుకొని గాఢంగా ముద్దు పెట్టి ఆ తర్వాత వదిలిపెట్టి ఓకే త్వరగా రా బయటికి అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. అతడు అలా ముద్దు పెట్టడంతో ఒక్క క్షణం షాకుతో బిగుసుకుపోయి ఆ తర్వాత తేరుకొని సిగ్గుపడి ఆ తర్వాత గడ్డం మీద చేతులు వేసుకొని అమ్మో ఈ కౌటిల్య గారితో అంత ఈజీ కాదు, ఎప్పటికప్పుడు కొత్తగా బిహేవ్ చేస్తూనే ఉన్నారు, ఎప్పటికప్పుడు నన్ను ఇలా ఉక్కిరి బిక్కిరి చేసేసి ఇబ్బంది పెడుతూనే ఉన్నారు, ఏమీ తెలియని అమాయకుల్లా కనిపిస్తారు కానీ అమ్మో తట్టుకోవటం చాలా కష్టమే, ఇక ముందు ముందు ఎలా ఉంటుందో ఏంటో అని ఆనందం చిన్న భయం మనసులో కలగటంతో అమ్మో అనుకుంటూనే ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసింది. కౌటిల్య హాల్లో సోఫాలో కూర్చొని ఫోన్ చూస్తూ ఉండటంతో అతడిని చూసి చేసిన పనంతా లోపల చేసేసి వచ్చి చూడు ఇక్కడికి వచ్చి కూర్చొని ఎలా ఫోన్ చూసుకుంటున్నాడు అని అనుకుని కిచెన్లోనికి వెళ్ళి ఇద్దరి కోసం ఏం టిఫిన్ చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంది సిరి. నిజానికి తనకి వంటే రాదు, ఇక ఏం చేస్తుంది? యశోద వెళ్ళేటప్పుడు మైసూర్ బోండా కోసం పిండి పక్కన పెట్టాను, చేసుకునే ఓపిక ఉంటే చేసుకో, లేదంటే బయట తెచ్చుకొని తినేసాయి అని చెప్పిన మాటలు తనకు గుర్తుకు వచ్చి అబ్బా అమ్మ ఇప్పుడు నాకు మైసూర్ బోండా చేసుకోవాలి అనే పనిష్మెంట్ ఇచ్చిందా, ఇప్పుడు ఈ పనిష్మెంట్ నేను తీసుకోవాలా, నాకేమో ఇది సరిగ్గా రాదే, ఎలా చెయ్యాలి అని అనుకుంటూ పిండి వైపు అలానే హాల్లో సోఫాలో కూర్చొని ఉన్న కౌటిల్య వైపు మార్చి మార్చి చూస్తూ ఉంది. ఏంటి నా వైపు అలా చూస్తున్నా, త్వరగా నువ్వు టిఫిన్ ప్రిపేర్ చేయి, నాకు బాగా ఆకలిగా ఉంది, నువ్వు పెడతావు అని నేను ఇంటి దగ్గర తినకుండానే వచ్చేశాను అని ఆమె వైపు అల్లరిగా చూస్తూ కొంటెగా మాట్లాడాడు. కానీ ఆ సిచ్యువేషన్లో సిరికి ఎలా టిఫిన్ చేయాలో అర్థం కాక తికమక పడుతూ అతను అన్న మాటలు అర్థం చేసుకోలేక కౌటిల్య గారు కౌటిల్య గారు అని సాగదీస్తూ పిలిచింది. చెప్పండి సిరిగారు అని కౌటిల్య కూడా ఆమెలా అంతే సాగదీస్తూ ఆమె దగ్గరగా వచ్చి అడిగాడు. అది అది అంటే అమ్మ మైసూర్ బోండా కోసం పిండి ప్రిపేర్ చేసి ఇదిగో ఇక్కడ పెట్టి వెళ్ళింది, కానీ నాకేమో ఇవి చేయటం రాదు అని సిరి చెప్తున్నప్పుడే కౌటిల్య అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూశాడు.
నేను నిజం చెప్తున్నాను, నాకు నిజంగానే రాదు, నాకు వంట రాదు, ప్లీజ్ నన్ను నమ్మండి, ప్రామిస్ అని సిరి చెప్పటంతో, అవునా సరే బయటికి వెళ్ళి తిందాంలే, ఇప్పుడు ఇక్కడ ఈ కుస్తీ పాటలు అవసరమా అని అన్నాడు. బయటకు వెళ్ళి తినాలా? వద్దులేండి, ఎలాగోలాగా నేనే ప్రిపేర్ చేస్తాను, బయట తినటం ఎందుకులే అని ఆమె కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసింది. సరే సరే నేను నీకు హెల్ప్ చేస్తానులే అని పక్కన నిలబడి ఆమె వైపు చూస్తూ ఉన్నాడు కౌటిల్య. ఏంటి అలా చూస్తున్నారు? త్వరగా బోండాలు వేసేయండి, నూనె కాగిపోతుంది. హెల్ప్ చేస్తాను అన్నారు కదా, మరి హెల్ప్ చేయకుండా అలా నా వైపు చూస్తూ ఉంటే పిండి ఆటోమేటిక్గా నూనెలోకి పడిపోతుందా ఏంటి? త్వరగా కానివ్వండి అని సిరి హడావుడి చేయటంతో తనకి వంట రాదు అన్న ఆలోచనని కూడా మరిచిపోయి పాపం సిరికి బాగా ఆకలిగా ఉంది అని అనుకొని సరే అంటూ తనే పిండి తీసుకుని ఆయిల్లో బోండాలు వేయటం స్టార్ట్ చేశాడు. అవి ఒక్కొక్కటి ఒక్కో షేప్లో వస్తుంది. అయినా సరే సిరి పట్టించుకోలేదు, కౌటిల్యకి తెలియటం లేదు. సిరి మాత్రం నవ్వుతూ అతని వైపు చూస్తూ ఉంది. అలా కౌటిల్య నూనెలో నుంచి తీసి పక్కన ప్లేట్లో బోండాలు పెట్టాడో లేదో ఆ మరుక్షణమే సిరి తన చేతిలోనికి తీసుకుని ఆ తినాలి అని ట్రై చేసింది. కానీ బాగా వేడిగా ఉండటం, అప్పుడే పొయ్యిలో నుంచి తీసి పక్కన పెట్టడంతో చెయ్యి కాలుతూ ఉండటంతో అది నోటి వరకు వెళ్ళకముందే కింద పడేస్తుంది అన్న ఆఖరి క్షణంలో తన బ్రెయిన్లో మెరుపు లాంటి చిలిపి ఆలోచన రావటంతో తన చేతిలో ఉన్న బోండా కాస్త కౌటిల్య గారు అని పిలిచి అతడి నోట్లో పెట్టేసింది. వేడి వేడి బోండా నోట్లో పెట్టడంతో నోరంతా కాలిపోవటంతో అది మింగలేక ఉయ్యలేక చేత్తో నోట్లోకి గాలి ఊపుకుంటూ అనుకుంటూనే కష్టంగా మింగేసి ఆ తర్వాత సిరి వైపు కొర్ర కొర్రమంటూ కోపంగా చూశాడు కౌటిల్య. సిరి నవ్వుతూ క్యూట్గా రెండు చెవులు పట్టుకొని, సారీ మీరు తింటారు అని పెట్టాను, అసలే ఇంటి దగ్గర తినకుండా వచ్చారు కదా, ఇలా అవుతుంది అనుకోలేదు అని చెప్పటంతో అతను కూడా సేమ్ సిరి ఎలా అయితే చేసిందో అలానే వేడి వేడి బోండాని తీసుకుని అతడు కూడా అంతే ఆమె నోట్లో పెట్టాలి అనుకుని ఆఖరి క్షణంలో ఆగిపోయి, నువ్వు నాకు ఇదిగో ఇలా చేసిన దానికి పనిష్మెంట్ తర్వాత ఉంటుంది అని అతను చేతులు వేడిగా ఉన్నా తనే తినేసి అప్పటికే బోండాలు ప్రిపేర్ చేయటం అయిపోవటంతో ప్లేట్లో పెట్టి పద వెళ్ళి తిందాం అని ఒక చేత్తో ఆమెను ఎత్తుకొని మరో చేత్తో ప్లేట్ తీసుకుని హాల్లోనికి వచ్చి సోఫా మీద కూర్చున్నాడు.
సార్, మీరు ఏం చేయాలి అనుకుంటున్నారు? పనిష్మెంట్ అంటున్నారు, నాకెందుకో భయంగా ఉంది, నిజం చెప్పండి అని సిరి భయంగా అడిగితే, ఆహా నువ్వు అంతా భయం నా ముందు నటించాల్సిన అవసరం లేదులే, నువ్వు వేసే పిచ్చి వేషాలు అన్నీ నాకు తెలుసు, నువ్వు చూస్తూనే ఉన్నాను కదా, నాకు మంత్రం వేసేసి మాయ చేసేసి నా నుంచి నువ్వు తప్పించుకోవాలి అనుకుంటున్నావేమో, అలాంటివి ఏమీ కుదరదు అని ఆమెతో చెప్పి ఆమె చేతిలో ఆమె చేతితో తన నోట్లో గోరుముద్దలు పెడితే తినాలి అనుకున్నవాడు కాస్త తనే తన చేతులతో ఆమెకు కడుపు నిండా పెట్టి తను కూడా తిని ఇద్దరూ కూడా షాపింగ్కి బయలుదేరిపోయారు. వీళ్ళిద్దరూ షాపింగ్కి వెళ్ళేసరికి పదకొండు గంటలు అయ్యింది. నార్మల్గా అయితే షాప్స్ ఓపెన్ చేసేది పదకొండు గంటలకే, కానీ వీళ్ళు ముందే షాప్ ఓనర్తో మాట్లాడి ఉండటంతో ఉదయం ఎనిమిది గంటలకే షాప్ ఓపెన్ చేసేశారు వీళ్ళ కోసం స్పెషల్గా. అప్పటికి షాపింగ్ అంటే పెద్దవాళ్ళు పెద్దగా ఏమీ చేసింది లేదు. పెళ్ళికి వచ్చే వాళ్లకు పెట్టడానికి అని పెట్టుబడి చీరలు ఒక ఇరవై మందికి అటు ఇటు తిప్పి సెలెక్ట్ చేసి తీసుకోగలిగారు అంతే. సిరి రావటం చూసి, వచ్చావా, నీకోసమే వెయిట్ చేస్తున్నా, సుమారు పది చీరలు అవసరమవుతాయి, నీకు కావలసిన చీరలు ఎప్పుడెప్పుడు ఏ ఏ టైంలో అనేది ఏ కలర్ అయితే బాగుంటుందో నువ్వే సెలెక్ట్ చేసుకో, నీకు నచ్చినవి తీసుకో అని గట్టిగా చెప్పేసింది యశోద. అలానే సిరి చేతులు పట్టుకుని దగ్గరకు లాక్కొని, మన బడ్జెట్ ఏంటో నీకు తెలుసు కదా, అది చూసి తీసుకో, ఎక్కువ తక్కువ చేయొద్దు అని సిరికి అర్థమయ్యే విధంగా చెప్పింది. నార్మల్గా అయితే పెళ్ళికి బాగానే ఖర్చు పెట్టేవాళ్ళు, కానీ మధ్యలో గిరిధర్ గారికి హెల్త్ బాగోలేకపోవటంతో వాళ్ళు సంపాదించినది చాలా వరకు హాస్పిటల్లోనే ఖర్చు అయిపోయింది. ఆ తర్వాత సిరి సంపాదించినది మాత్రమే ఇప్పుడు వాళ్ళ పెళ్లి ఖర్చులకి అన్నింటికి సరిపోవాలి. కాదు అనుకుని ఎక్కువ ఖర్చు పెడితే ఆ తర్వాత అప్పులు పాలవుతారు. ఆ తర్వాత ఆ అప్పుని తీర్చలేక చాలా కష్టపడిపోవాల్సి వస్తుంది అని ముందుగానే యశోద అన్నది. యశోద అంత చిన్నగా సిరి చెవిలో గుసగుసగా చెప్పినా కూడా సి పక్కనే ఉన్న కౌటిల్యకి కూడా లైట్గా ఆ మాటలు వినపడ్డాయి. మ్యాటర్ ఏంటో కూడా క్లియర్గా అర్థమైపోయింది. సిరి కూడా తన తల్లిని చూసి, ఓకే అమ్మా, నాకు తెలుసు, నువ్వేమీ కంగారు పడద్దు, నేను మన బడ్జెట్లోనే తీసుకుంటాను అని నార్మల్గా ఇంటిలో పెళ్లి రోజు వేసుకునే శారీ కోసం చూసింది. జస్ట్ అవి సింపుల్గా ఉండే విధంగా ఫైవ్ థౌజండ్లో చూస్తుంటే అది చూసిన కౌటిల్య ఒకవైపు సిరిని చూసి మనసులో ఆనందం, ప్రేమ ఉప్పొంగింది. మరొక మీద ఆధారపడకుండా తనకి కావలసినది తనకు బడ్జెట్లోనే తీసుకోవటం, తమకి లేదు అనకుండా ఉన్నంతలోనే గొప్పగా బ్రతకాలి అనుకోవటం సిరిని చూసి నేర్చుకోవచ్చు అని అనుకున్నాడు. మరోవైపు పక్కన నేను ఉండి కూడా కనీసం నన్ను ఒక్క మాట కూడా అడగటం లేదు. అడిగితే నేను తనకి కావలసినవి అన్నీ తీసి ఇస్తాను కదా, మరి అడగదు ఏంటి అని చిన్న కోపం, అలక. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.